గత రెండు వారాలుగా ధ్యానించుకుంటూ అందులో ప్రభు మనతో మాట్లాడుతున్న ప్రతి మాటను మరి క్షేమకరమైన సందేశాన్ని బట్టి మరి దేవుని స్తుతిస్తున్న దేవుని పిల్లల బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఇది దేవుని మాట, శక్తి కలిగిన మాట, నీ నా జీవితాలను మార్చే మాట. ఎందుకు చెప్తున్నాడంటే మరి మనం పదమూడవ వచనం చదువుకున్నాం కదా, అల్పులేమి గనులేమి, అవన్నీ చదవక్కర్లేదు కానీ జస్ట్ రెండు మూడు మాటలు జ్ఞాపకం చేసి మిగిలిన విషయాల్లోనికి వెళదాం. అల్పులేమి గనులేమి అందరూ మోసము చేసి దోచుకునేవారు. తర్వాత ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు, సమాధానము లేని సమయమున సమాధానమని చెప్పుచు నా ప్రజలకున్న గాయములను పై పైన మాత్రమే బాగు చేయి. అందుకొరకే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఎందుకు మాట్లాడవలసి వచ్చింది? దేవుడు తన ప్రవక్తలను ఎందుకు పంపవలసి వచ్చింది? దేవుడు ఎందుకు తన ప్రవక్తల ద్వారా రోషముతో కూడిన మాటలను ప్రజలకు ఎందుకు పంచిపెట్టవలసి వచ్చిందంటే, అల్పులేమి గనులేమి దేవుని యొక్క మాటను వింటలేదు. మరి అల్పులు అనుకుంటున్నాం, గనులు అనుకుంటున్నాం, వారి జీవిత గమనం ఏమైనా సరే దేవునిని వారు వెంబడించడం లేదని చెప్తున్నారు. ప్రవక్తలేమి, రెండవది యాజకులేమి. ప్రవక్తలు యాజకులు ఏం చేయాలి? దేవుని ప్రజలకు దేవుని యొక్క సరైన మార్గాన్ని బోధించాలి. దేవుడు ఎందుకు ఉంచాడు ప్రవక్తల్ని యాజకులను? వారి యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే దేవుని ప్రజలను దేవుని వైపు వారు నడిపించాలి. వాక్యము చేత వారిని శుద్ధి చేయాలి, వారిని బాగు చేయాలి. దేవుని యొక్క వాక్యాన్ని ఎలా ఎలా చెప్పి ఎలా బోధించి వారు చెప్తున్నారంటే, సమాధానం లేని సమయాన్ని ఏమని చెప్పారంట? సమాధానం ఉందని చెప్తున్నారు. ఇదిగో లోకంలో సమాధానం లేదు, నెమ్మది లేదు, ప్రతి జీవితాలు పాడైపోతున్నాయి. బాలులు మొదలుకొని మరి వృద్ధుల వరకు వారి జీవితాలు, వారి యొక్క జీవన పరిస్థితులు బాగోలేని సమయంలో దేవుడు ఏమైతే మాట్లాడుతున్నాడో దాన్ని చెప్పగలగటమే దేవుని పిల్లల యొక్క పని. దేవుని పిల్లలుగా మనం అలా బ్రతకాలి. దేవుని సేవకులు కూడా అలాగే బోధించాలి. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే అలాంటి వాక్యము కానీ, అలాంటి బోధ కానీ, అలాంటి పరిచర్య కానీ లోకానికి నచ్చనే నచ్చదు. పెనవేయబడటం, కలిసిపోవటం ఏదైనా పర్వాలేదు అనటం అలాగే చేశారంట. దేవుని ప్రజలకున్న గాయాలు ఏం చేశారంట? ఎలా బాగు చేశారు? బాగు చేశారు, కానీ ఎలా బాగు చేశారు? పై పైనే బాగు చేశారు అంటాడు. బాగా కడగబడితే, దేవుని యొక్క వాక్యం చేత వారి జీవితాలు కడగబడితే, వారు పరిశుద్ధమైన జనాంగంగా ఉండి దేవుని ఎదుట వారు నిలబ నిలబడగలుగుతారు. అలాంటి కడిగే ప్రక్రియను వారు చేయలేదు కాబట్టి మరి లోకంలో సమాధానం లేని సమయంలో సమాధానము నెమ్మది కలుగుతుందని చెప్తున్నారు. కాబట్టి మరి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించిన మరి రోషము కలిగిన ప్రవక్తలు మరి జనులకు నచ్చలేదు. ఇశ్రాయేలు దేశంలో యాజకులను చంపారు. వాళ్ళే ఇశ్రాయేలీల యాజకులను చంపారు. ఎందుకు చంపారు? దేవుడిచ్చే సందేశం వారికి నచ్చలేదు. ఇదిగో ఉత్తరాల నుంచి మీరు చేసిన పనులను బట్టి ఒక శత్రువు కీడు రాబోతుందని చెప్పినప్పుడు వీళ్ళలాగే మాట్లాడతారు అన్నారు. కానీ దేవుని బిడ్డలారా, అందుకే చెప్తారు, రాబో ఉగ్రత నుంచి మనం తప్పించబడడానికి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలుగా దేవుని ఎదుట మనం ఎందుకు కూర్చున్నాం? దేవుని వాక్యం వినడానికి ఎందుకు మనం ఇష్టపడుతున్నామంటే, దేవుడు ఆది నుంచి చెప్తున్నాడు, లోకానికి తీర్పు తీర్చబోయే సమయంలో నీవు నేను మనం తప్పించబడడానికి దేవుని యొక్క వాక్యం మనలను కాపాడుతుంది. పోయిన వారిలో చదువుకున్నాం కదా, ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు. దేవుని స్తోత్రం చెప్దాం. ఆ శిక్షలో నువ్వు పాలు భాగస్థుడు కావు. అయితే నువ్వు క్రీస్తు ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి అన్నాడు. నువ్వు క్రీస్తు యేసునందు ఉన్నావా? నీ యొక్క నీ యొక్క పాపము కడగబడిందా? నీ క్రియలు కడగబడినయా? నీ గాయము కడగబడిందా? ఆయన యొక్క మరి వాక్యము చేత శుద్ధీకరించబడ్డావా? అప్పుడు నువ్వు ధన్యుడవు. దేవుని ప్రవక్తలు గాని దేవుని యొక్క యాజకులు గాని ఇదిగో సమాధానం లేని సమయాన్న సమాధానం అని చెప్తున్నారు. కాబట్టి ఇదిగో అందుకే చెప్తున్నాడు, ఇప్పుడు అంటున్నాడు, వారితో మాట్లాడుతున్నాడు, ఇదిగో పురాతన మార్గంలో నిలిచి చూడండి అంటున్నాడు. నిలవటం అని చెప్పుకున్నాం కదా, మనం వెళ్ళే త్రోవలో ఏది మనం జీవితాల్లో ఆచరించవలసినది, చేయవలసినది అని నిలిచి మనం చూడాలని చెప్తాం. నిలవకపోతే, ఆలోచించకపోతే, మనం మాట్లాడుకున్నాం కదా, ఒక్కొక్కసారి తొందరపడి మనం తొందరపడి మనం వెళితే అబ్రహాము పొందుకున్న శ్రమను కూడా మనము పొందుకుంటామే అనుకున్నాం. చెప్పాం కదా, దేవుడు అబ్రహాముకి ఏమైంది? శారా వలన చెప్పుకున్నాం కదా, శారా వలన దేవుడు ఇవ్వబోతున్నాడు లోకానికి ఒక కుమారుణ్ణి, సంతానాన్ని. కానీ శారా ఏముందంటే, అయ్యా దేవుని మాట ఇచ్చాడు కానీ ఆలస్యమైపోతుంది కదా, ఇదిగో నా యొక్క పనికత్తితో వెళ్ళు, ఒకవేళ బిడ్డ దొరికితే, బిడ్డ కలిగితే మన బిడ్డగా మనం అనుకుందామన్నారు. కానీ దేవుని యొక్క ఉన్నతమైన సంకల్పము వేరు. అది ఇప్పటికీ ప్రపంచ దేశాలకు, ప్రపంచానికి ఎంతో కీడుగా అవుతుంది. మన జీవితాల్లో చెప్తున్నాం, దేవుని యొక్క ఉద్దేశం మేరకు మనం ఆలోచించగలిగి వెళ్ళగలిగితే మన జీవితాల్లో నెమ్మదే గాని, మన జీవితాల్లో క్షేమమే గాని, అలా వెళ్ళగలిగితే జీవితాంతము మనము బాధపడవలసి వస్తుంది. అదే చెప్పుకున్నాం. ఎందుకంటే ఒకరి శ్రమ ఒకని పాపము వానితోనే పోదు కానీ ఏమవుతుందంటే నువ్వు చేసినదే నీ కుటుంబానికి కూడా వస్తుంది. ఎలా అంటే చెప్తున్నా, నువ్వు చేసిన నా జీవితం నాదనుకుంటాం కాదు, కానీ నువ్వు చేసినది నీ బిడ్డలు అనుభవిస్తారు, నీ తర్వాత నీ కుటుంబం అనుభవిస్తుంది. దానివల్ల శ్రమను అందుకుంటావు. కాబట్టి అందులో ప్రవేశించకుండా మనం నిలిచి దేవుని కొరకు మనం జీవించాలని మనం చెప్తూ ఉండగా దేవుని పిల్లలుగా విధంగా మనం ఉండగలిగితే ధన్యతను మాట్లాడుకున్నాం. ఆ తర్వాత మనం ఏమన్నంటే నిలిచి మనం చూడ చూడగలిగిన బిడ్డలుగా ఉండాలని చెప్పాం. అలాగే మనం తర్వాత ఇప్పుడు మాట మనం చదువుకోగలిగితే పోయిన వారంలో విజ్ఞాపన చేసుకున్నాం. మన దేవుని యొక్క మార్గాల్లో నిలిచి వేచి ఉండవలసిన అవసరత మన జీవితాలకు ఎంతో అవసరము దేవుని బిడ్డలారా. మరి దేవుడు మాట సెలవిచ్చినప్పుడు ఏం చేయాలనుకున్నాం? ఆయన మాట కొరకు మనము ఎదురు చూడాలి. ఎదురు చూడకుండా మన ఎదురు వెళ్ళటం. పోయిన చెప్పాం కదా, దేవుడు వారిని ఎలా నడిపించాడు. పగటిలో మేఘ స్తంభముగాను రాత్రిలో అగ్ని స్తంభముగాను. ఆ రిఫరెన్స్ కూడా చదువుకున్నాం నిర్గమకాండములో. దేవుడు యొక్క మేఘ స్తంభాన్ని అక్కడ నిలిపితే అది ఒక రోజే పట్టొచ్చు, ఒక నెలే పట్టొచ్చు, ఒక సంవత్సరం అయినా ఆ యొక్క మేఘ స్తంభం అక్కడి నుంచి కదిలేంత వరకు వారు కదలడానికి వీలు లేదు. అది ఎంత కాలమైనా ఎంతటి సమయమైనా వారు ఎదురు చూడవలసిందే. ఇదిగో వెళ్ళాలని ఆశపడిన కాదు, కానీ దేవునితో నడవగలిగిన ప్రజలుగా మనం ఉండగలిగితే మన జీవితాలు ఎంతో ధన్యము. దేవుని పిల్లలారే, మన జీవితాలు ప్రభుకి అప్పగించుకోగలిగితే, మన జీవితాలను ప్రభుకి మన చేతికి మనం అప్పగించుకోగలిగితే మనం ఎంతో ధన్యత. అందుకే చెప్తున్నాడు దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రభు అనే విధంగా నడిపించాడు. ఎందుకు ప్రవక్తలు ఇచ్చాడు? ఎందుకు యాజకులు ఇచ్చాడు? ఎందుకు దేవుడు ఆరాధనలు ఇచ్చాడు? ఎందుకు ఆయన వాక్యాన్ని బోధించమని చెప్తున్నాడు? ఎందుకు దేవుడు మన తన సంఘంగా మనలను ఏర్పరచుకున్నాడు? దాన్ని గ్రహించగలిగి నువ్వు ఆలోచించగలిగి దేవుని కొరకు వేచి ఉండగలిగితే నువ్వు ధన్యుడు అని చెప్తున్నాడు. ఆ తర్వాత తెలియకపోతే అంటాడు కదా, అక్కడ మీరేమంటాడంటే అడగాలి అంటాడు. ఇక్కడ మనం చదువుకుందాం, పురాతన మార్గముల గురించి విచారించి. రెండో మాట, మార్గములో నిలిచి చూడండి అన్నాడు. నిలిచి చూడండి అంటే నిలవాలి. తర్వాత రెండోది అంటే పురాతన మార్గముల గురించి విచారించుడి అని చెప్పాడు అక్కడ. తర్వాత మాట మాట ఏంటంటే మేలు కలుగు మార్గమేదా అని అడిగి అందులో నడుచుకో. రెండో మాటగా చదువుతున్నాం, దాన్ని అడగాలి అన్నాడు. ఒకవేళ అన్ని మనకి తెలియదని చెప్పాం. కొన్ని రంగాల్లో కొంతమంది నిష్ణాతులై ఉంటారు, కొన్నిట్లో మనకి ఏమీ తెలియని వారుగా మనం ఉంటాం. దేవుని మార్గం ఎవరికి తెలియదని చెప్తున్నాను. చాలాసార్లు లోకంలో మనుషులు దేవుని గురించిన ఆలోచన, దేవుని గురించిన విషయాలు ఎంతో అన్వేషణ చేయడానికి చాలా తాపత్రయపడుతున్నారు, చాలా కష్టపడుతున్నారు, చాలా విషయాలలో వారు అన్వేషణ కొరకు చేస్తున్నారు. మరి ఋషులు మన దేశంలో ఎక్కువ మంది ఉన్నారు ఋషులు ఉండేవారని చెప్పేవారు. ఇప్పుడు మన చూడటం లేదు, కానీ ఎక్కడ ఉండేవారంటే ఋషులు హిమాలయ పర్వతాల్లో ఏం చేసేవారని చెప్పాం? తపస్సు చేసేవారు. తపస్సు అంటే అర్థం ఏంటి? అన్వేషణ. దేవుడు ఏమైనా దొరుకుతాడేమో, దేవుని గురించిన విషయాలు ఏమైనా అర్థమవుతాయేమో, దేవుని గురించిన విషయాలు ఏమైనా అన్వేషణ చేయాలని వారు ఎన్ని సంవత్సరాలు వెళ్ళేవారు మనం చూడలేదు. కానీ ఇప్పుడు ఏదైనా పుస్తకాలు ఆటల్లో చూస్తే వారి గడ్డాలు ఎలా ఉండేయంట, వారిని మించిపోయి వచ్చేయంటే ఎంతకాలం అయింది వాళ్ళు చెప్పండి? ఎంతకాలం అయి ఉండొచ్చు? చాలా కాలం అయి ఉండాలి కదా. అంటే వారు అసలు ఈ లోకంతో సంబంధం ఏమీ లేకుండా వారు అన్వేషణ చేశారు. అన్వేషణ చేసిన వారు ఏమన్నా కనుగొన్నారా? అన్వేషణ చేసిన వారు ఏమన్నా చెప్పారా అంటే లేదు. కానీ ప్రభు అన్నాడు, నేను మీకు నా గురించి చెప్పకపోతే మీకు తెలియనే తెలియదన్న. దేవుని చూడాలి, దేవుని చూడాలి, దేవుని చూడాలని ఆశపడ్డారు కాబట్టి దేవుడు మానవునిగా వచ్చాడు. దేవునికి స్తోత్రం. లేకపోతే ఆయన ఎలా మనం చూడగలం చెప్పండి? మరి సర్వశక్తుడైన దేవుడు, ఇదిగో సూర్యునే చూడలేకపోతున్నాం, అంతటి వెలుగును, ఎంతో మహాన్ మహత్ ఏమంటది మహిమని కలిగిన దేవుణ్ణి మన కన్నులతో మనము చూడలేము. మోషే కూడా మరి దేవుని యొక్క వాక్యంలో ఉంది, దేవుణ్ణి ఎన్నడు ఎప్పుడు ఏ మనుషుడు చూడలేదు, ఒకవేళ చూస్తే ఏ నరుడు బ్రతుకడు అని ఉంది. మరి దేవుని చూడటం ఎలాగ? దేవుని చూడటం ఎలాగ? అందుకన్నాడు, ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకుని తన్ను తాను తగ్గించుకుని.